మీ అందరికీ hello Sri YouTube channel subscribe చేసుకోండి. ఈరోజు మన హలో శ్రీ యూట్యూబ్ ఛానల్లో ఒక కొత్త టాపిక్ నుంచి మనం తీయడం జరుగుతుందండి. అదేదో కాదండి, లేబర్ కార్డ్ అండి. లేబర్ కార్డ్కి సంబంధించి కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా నేను మన ఆడియన్స్కు కొంచెం యూజ్ అయ్యే కంటెంట్ అనేది ఇప్పుడు పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి, ఇది యూస్ఫుల్ వీడియో అని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఈ చూస్తున్న వీడియో లేబర్ లేబర్ కార్డ్కి సంబంధించి మీకు తెలిసినట్టయితే వీడియో స్కిప్ చేసేయండి. ముందుగా మనము లేబర్ కార్డ్ సైట్లకు మీసేవకి వెళ్ళినట్టయితే మనము ఇట్లా ఈ ఆప్షన్ అనేది ఉంటుందండి, టీబీఓ సిడబ్ల్యూడబ్ల్యూబి సర్వీస్ అని. ఇది లేబర్ కార్డ్ సర్వీస్ సంబంధించిందని. ఇది అనేది ఎలా అప్లై చేయాలి, దాని రెన్యువల్ ఎలా అప్లై చేసుకోవాలి, క్లెయిమ్ సంబంధించి కార్డ్ ల్యాప్ ల్యాప్ సంబంధించి కార్డ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి సంబంధించి అవన్నీ కూడా నేను ఫర్దర్గా మన వీడియోలో రావడం జరుగుతుందండి. ఇప్పుడు లేబర్ కార్డ్ అనేది అసలు మనకి ఎందుకు, దేనికి యూజ్ అవుతుంది అనే టాపిక్ అనేది ఇప్పుడు మనము డిస్కషన్ చేయడం జరుగుతుందండి. ముందుగా ఇది లేబర్ కార్డ్ సంబంధించిన వెబ్సైట్ అండి. ఇది నార్మల్గా గూగుల్లో ఓపెన్ కాదండి, మన మీషో త్రూ నుంచే ఉంటుందండి. నాకు మీషో ఉంది కాబట్టి నేను ఇక్కడ మీకు ఓపెన్ చేయడం అనేది జరుగుతుంది అండి. ఓకేనా? ఇక్కడ క్లిక్ క్లిక్ చేసినట్టే వర్కర్స్ అని క్లిక్ చేసినట్టయితే చూడండి, worker registration, worker I D card generation. ఇంతకుముందు మీకు చెప్పినా కదండి, ప్రతి సర్వీస్ కూడా నేను ఫర్దర్గా వీడియోలో మీకు చెప్పడం జరుగుతుందని. ఈ సర్వీసెస్ అనేది మన లేబర్ కార్డులో ఉండడం జరుగుతుంది. దీని గురించి total step by step labour card సంబంధించి టోటల్గా నేను మీకు పూర్తి కంటెంట్ అనేది కంపల్సరీ మన హలో శ్రీ యూట్యూబ్ ఛానల్ ద్వారా షేర్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. మనకు లేబర్ కార్డ్ అనేది చాలా యూస్ఫుల్ అండి. ఎందుకు అంటే మనకి ఇక్కడ చూసినట్టయితే మీరు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కార్మిక శాఖ ద్వారా లేబర్ కార్డు కలిగి కలిగిన దానికి మనకు మ్యాటర్ అనేది ఇక్కడ వే టు ఎస్ఎంఎస్లో పోస్ట్ చేయడం జరిగింది. ఒకసారి మీరు ఈ ఇది అనేది ఒకసారి చదువుకోండి. ఇంతకుముందు ప్రమాదశాత్తు లేబర్ కార్డు ఉన్న వ్యక్తి ప్రమాదశాత్తు మరిస్తే టూ ల్యాక్స్ ఉండేనండి. ఇప్పుడు అది మనకు టెన్ ల్యాక్స్ చేయడం జరుగుతుంది. ప్రమాద బీమా అనేది దీనికి వర్తించడం జరుగుతుంది అండి. అంతేకాకుండా లేబర్ కార్డు ఉన్న వాళ్ళకు అమ్మాయికి అమ్మాయి కనుక ఉంటే వాళ్ళ మ్యారేజ్కు మ్యారేజ్ గిఫ్ట్ అని చెప్పేసి ఫిఫ్టీ థర్టీ థౌజండ్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి రన్ అవుతుందండి. అది ఫర్దర్గా ఫ్యూచర్లో ఫిఫ్టీ థౌజండ్ చేసే అవకాశం అనేది ఉంది అండి. అంతేకాకుండా మనకు ఒకవేళ ప్రమా మన కాన్పు అంటే కొడుకు కానీ పాప కానీ పుట్టినట్టయితే దానికి కూడా మనకు కా ఇప్పుడు లేబర్ కార్డు ఉంటే దాన్ని కూడా మనము ఒక ముప్పై వేలు కానీ యాభై వేలు కానీ తీసుకునే ఆప్షన్ అనేది మన క్లెయిమ్లో ఆప్షన్ ఉండడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లేబర్ కార్డ్ అనేది అప్లై చేసుకోండి. దీనివల్ల చాలా యూజ్ ఉందండి. ఎందుకంటే దీనివల్ల మనకు అయ్యేది ఏం లేదండి. దీని ఛార్జ్ దీని ఛార్జ్ అనేది నూట నూట పది రూపాయల ఛార్జ్ ఉంటుందండి. ఐదు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ఉంటుందండి. ఐదు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ కూడా మీకు హండ్రెడ్ రూపీస్లో వెళ్ళిపోవడం అనేది జరుగుతుందండి. ఇది చాలా మట్టుకు అనేది లేబర్ కార్డ్కి సంబంధించి తెలియదండి. లేబర్ కార్డ్కి సంబంధించి చాలా యూజెస్ ఉన్నాయండి. లేబర్ కార్డు ఉన్నట్టయితే ఆ వ్యక్తికి పది లక్షల బీమా వర్తిస్తుంది. అంతేకాకుండా ప్రమాదవశాత్తు ఏమన్నా మరణం కాకుండా ఏదన్నా సంభవిస్తే ఆరు లక్షల వరకు బీమా వర్తిస్తుంది. అంతేకాకుండా మ్యారేజ్ అయితే మ్యారేజ్ గిఫ్ట్ కింద ఫిఫ్టీ థౌజండ్ రావడం జరుగుతుంది.
అంతేకాకుండా ఒకవేళ మీకు పాప కానీ బాబు కానీ పుట్టినట్టయితే వాళ్ళకి ఫిఫ్టీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు రావడం జరుగుతుంది. ఈ లేబర్ కార్డుకి సంబంధించి యూజెస్ అండి, అంటే ఉపయోగాలు. కాబట్టి మీరు ఈ లేబర్ కార్డు సంబంధించి అన్ని అప్లై చేసుకోండి. మీరు మీకు దగ్గరలో ఉన్న నియరెస్ట్ మీ సేవ సెంటర్కి వెళ్ళి మీరు మీ అలా అప్లై చేసుకోండి. ఇది అప్లై చేసే విధానము అనేది నేను ముందుగా రాబోయే రాబోయే వీడియోలో డిస్కషన్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియోలో చేయొచ్చు, కానీ అప్లికేషన్ అనేది ప్రాసెస్ పెద్దగా ఉంటుంది, వీడియో లెంత్ అవుతుంది, మీకు కూడా చూడడానికి ఇంట్రెస్ట్ అనేది ఉండదండి. కాబట్టి నేను అందుకే వీడియో అనేది చిన్నగా తీసి పెట్టడం అనేది జరుగుతుంది అండి. ఇది లేబర్ కార్డ్కి సంబంధించిందండి. ఇక్కడ మనకు ఆప్షన్ చూసినట్టయితే registration, I D card, renewal, lab card, print ఎట్లా తీసుకోవాలి, మనం ఎలా సెర్చ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ దీన్ని తెలంగాణ భవన మరియు ఇతర నిర్మాకుల కార్మిక సంక్షేమ సంఘం బోర్డు అని కూడా మనము పిలవడం అనేది జరుగుతుందండి. ఈ ఆప్షన్ అనేది ఓన్లీ మీ సేవ త్రూనే ఉంటుందండి, ఆన్లైన్లో ఉండదండి. మీకు దగ్గర నియరెస్ట్ మీ సేవ సెంటర్కి వెళ్ళి లేబర్ కార్డ్ అనేది అప్లై చేసుకోండి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ వీడియో ముందే కంటెంట్ తెలిసినట్టయితే స్కిప్ చేసేయండి. ఫర్దర్గా ముందుగా మన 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 హలో శ్రీ యూట్యూబ్ ఛానల్లో క్లెయిమ్ ఎలా అప్లై చేసుకోవాలి, అంతేకాకుండా ల్యాప్ అయిన కార్డులు మళ్ళీ రీ ఎట్లా అప్లై చేసుకోవాలి, అంతేకాకుండా కొత్తది లేబర్ కార్డ్ అనేది ఎలా అప్లై చేసుకోవాలి, అంతేకాకుండా లేబర్ కార్డ్ అనేది రెన్యువల్ ఎలా చేసుకోవాలి, ఈ సర్వీసెస్ సంబంధించి అనేది ఫర్దర్గా మన హలో శ్రీ యూట్యూబ్ ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది రావడం జరుగుతుంది అండి. కాబట్టి మీరు లేబర్ కార్డ్ అనేది అప్లై చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, నేను కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి. జై హింద్ అండి.